అందరికీ నమస్కారం. మరి ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, రేపు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క tour schedule, Visakhapatnam tour schedule, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకులు, విద్యాశాఖ మంత్రులైనటువంటి లోకేష్ బాబు ఒక రేపు విశాఖపట్నం పర్యటన కోసం వస్తున్నారు. ముఖ్యంగా కొన్ని ఏవైతే సమ్మిట్లు ఉన్నాయో ఆ సమ్మిట్లు అడ్రస్ చేయడానికి. సో వీళ్ళిద్దరు టూర్ ప్రోగ్రామ్ మీద మీ ద్వారా ప్రజానికానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే రేపు ముఖ్యమంత్రి గారు సుమారు వీరు 11 11:30 కల్లా మరి నోవోటల్కి రావడం జరుగుతుందండి. ఎయిర్పోర్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్ నుంచి నోవోటల్ రీచ్ అయ్యే టైం 11:25. ఇక్కడ ముఖ్యంగా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సమ్మిట్కి సంబంధించి దాని మీద మీటింగ్ ఉందండి. అక్కడ ఆ ఇన్వెస్టర్స్ కానీ ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. దాని తర్వాత అది నోవోటల్లో జరుగుతుందండి ఆ మీటింగ్. అలాగే అక్కడి నుంచి మళ్ళీ రాడిసన్కి వెళ్తారండి. రాడిసన్ కూడా AI related, artificial intelligence related Griffin network అని చెప్పేసి దానికి సంబంధించి అక్కడ systems related, computer system related, artificial intelligence సంబంధించినటువంటి దాని మీద అక్కడ మీటింగ్ జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. తర్వాత అక్కడి నుంచి వారు అక్కడి నుంచి మళ్ళీ నేరుగా బెంగళూరు వెళ్ళేటువంటి 4:20 కల్లా బెంగళూరుకి మళ్ళీ వెళ్ళిపోతారండి. బెంగళూరుకి డిపార్చర్ అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అంటే ఇవి ఎక్కువగా ముఖ్యమంత్రి గారు వచ్చిందల్లా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సమ్మిట్ మీద, అలాగే ఈ గ్రిఫిన్ మన ఏఐ రిలేటెడ్ దాని మీద వచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. వీటితో పాటు ఇంకా అక్కడ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ కూడా జరుగుతుందండి. దానికి లోకేష్ బాబు వస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఏఐ రిలేటెడ్ దానికి కూడా లోకేష్ బాబు అటెండ్ అవుతారని చెప్పి తెలియజేస్తున్నారు. పార్టీ కాదు అక్కడ ఏంటంటే ఎవరైనా సరే బొమ్మ పెట్టుకుంటే అందరూ పెట్టుకోవచ్చు, కానీ అక్కడ టికెట్లు కలెక్ట్ చేయకూడదు. ఇది ఒకటి మీరు గమనించండి. అన్ని పార్టీలు రాజకీయంగా అనేసరికి అన్ని పార్టీలు ఉన్నాయి. ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళు బొమ్మలు పెట్టుకుంటున్నారు. అలాగే రిలీజన్ వచ్చేసరికి అందరు కలుస్తున్నారు, ఎలక్షన్ వచ్చేసరికి విడిపోతున్నారు. ఇలాగ ఎవరు ఏ పార్టీ అనేది నేను చెప్పడానికి అంత సులువైన పని కాదు. కానీ ఎవరు పెట్టినప్పటికీ కూడా, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు పెట్టినప్పటికీ కూడా అది ఆధ్యాత్మిక శోభను పంచే విధంగా ఉండాలి. ఆ శోభ ఉండేటట్టుగా చేయాలి, అంతేగాని కమర్షియల్ యాంగిల్లో చేయడానికి లేదు.
నేను అందుకే చెప్తాను, మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే ఎత్తైన బొమ్మ పెట్టారో ఆ బొమ్మకు పర్మిషన్ ఇచ్చేటప్పుడు కూడా టికెట్లు కలెక్ట్ చేయకూడదు, పార్కింగ్ కలెక్ట్ చేయకూడదు, ఏ రూపాన ఆ డబ్బులు కలెక్ట్ చేయకూడదు అని చెప్పేసి అక్కడ ఉంది. ముఖ్యంగా పార్కింగ్, ఎంట్రీ టికెట్. ఇలాగే ఇప్పుడు అన్న సందర్భం అని చెప్పి ఇంకా తీసుకుంటున్నారు, దానికి కూడా తీసుకోవద్దని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. లేదంటే తగు చర్యలు తీసుకుంటారని మరొకసారి అందరికీ స్పష్టం చేస్తున్నాం.